యావత్ క్రైస్తవ ప్రపంచానికి, సహోదరి సహోదరులందరికీ రక్షకుడైన క్రీస్తు ప్రభువారి పేరిట హృదయపూర్వక నిండు వందనాలు. చాలా మంది క్రైస్తవ ప్రపంచంలో ఇది పర్వదినంగా, పర్వదినాల కాలంగా దీని ఒక సీజన్గా భావిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా మంది ధ్యానిస్తూ ఉన్నారు సిలువ ధ్యానాంశాలు. గుడ్ ఫ్రైడే ప్రపంచవ్యాప్తంగా అనేక మందిని ఒకే తాటి మీదకి తీసుకొచ్చే ఒక విలువైన పర్వదినంగా కొనియాడబడుతున్నటువంటి ఒక రోజు. ఎందుకు ఈ రోజుకి ఇంత స్పెషాలిటీ, ఎందుకు ఈ రోజుకి ఇంత విలువ, ఇంత పాపులారిటీ, ఎందుకు దీని మీద అందరూ మాట్లాడుకుంటారు అంటే, ఆ రోజున రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ప్రపంచం కోసం చేసిన సిలువ యాగం, బలియాగం అత్యంత ఆసక్తికరమైంది, అత్యంత వేదన భరితమైంది. కానీ ఆయన దాన్ని స్వీకరించినట్లుగా మనకు లేఖనాలు చెప్తున్నాయి, చరిత్ర కూడా చెప్తుంది. చాలా రోజుల నుంచి వీడియోస్ రావట్లేదని చాలా మంది అడుగుతున్నారు. కొంచెం నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. అయినప్పటికీ ఈ సిలువ ధ్యానాల సమయంలో సిలువలో పలికిన ఏడు మాటలు, ఈ ఏడు మాటల మీద మీ అందరి ముందుకి రావాలని ఆలోచించి ప్రేరణ కలిగి ఇక్కడ నిలబడి మాట్లాడుతూ ఉన్నాను. సిలువ మీద పలికిన ఏడు మాటలు. యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై మూడున్నరేళ్ల తన జీవిత కాలంలో అనేక విధాలుగా మాటలు మాట్లాడుంటారు, అనేక మందితో కన్వర్జేషన్స్ చేసి ఉంటారు. కానీ ఎందుకు చివరి మాటలకి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు? యూజువల్లీ ప్రతి మనిషి తన చివరి దశలో మాట్లాడే మాటలకి, మంచం మీద ఉన్నటువంటి మాటలకి చాలా విలువిస్తారు. ఎవరికైనా క్షమాపణ చెప్పాలన్నా, ఎవరికైనా కొన్ని బాధ్యతలు అప్పగించాలన్నా, ఏవైనా కొన్ని విషయాలని మరొకరికి తెలియజేయాలన్నా చివరి క్షణాలని ఎక్కువ అవి ఇంపార్టెంట్ అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభువారి చివరి మాటలు, అసలు ఆయన బ్రతికి ఉన్నప్పుడు అంటే ఆయన సిలువ మీద పడినటువంటి ఆ యాతనలో పలికిన ఆ మాటలు, అలాగే ఆయన తన యొక్క ఉపమానాలలో పలికిన ఎన్నో మాటలు ఒకసారి మనం ఆలోచిస్తే ఎంత లోతైన భావాన్ని మనకి నేర్పిస్తాయో మనం గ్రహించగలుగుతాం. రోమా గవర్నమెంట్ కఠినమైన తీవ్రమైన చర్యలు తీసుకునే ఒక గవర్నమెంట్, అది చరిత్రలో నిలిచిపోయింది. అలాంటి గవర్నమెంట్ కాలంలో భయంకరమైన సిలువ శిక్ష.
వ్యతిరేకించబడినవాడు, తిరస్కరించబడినవాడు, అంటే బయటికి నెట్టివేయబడినవాడు అనుభవించే శిక్ష. ఆ శిక్షకి ప్రభువుని పాత్రుని చేసేశారు. అందుకే ఆయన మన కోసం శాపమయ్యాడు, పాపమయ్యాడు అనే లేఖనం మనం పదే పదే చూస్తూ ఉంటాం. ఆయన మంచి యవ్వన దశలో అనేక మంది భక్తిహీనుల కొరకు భక్తుడైన వాడు బలైపోయాడు అనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి జీవిత సారం పరుల కోసం ఉపయోగపడ్డం. కానీ ఈ రోజు ఆయన అర్థం చేసుకోకుండా రకరకాలుగా ఆయన మీద బురద చల్లేవాళ్ళు ఒక బ్యాచ్ అయితే, ఆయన మీద ఇష్టానుసారంగా వీడియోస్ మాట్లాడే వాళ్ళు ఒక బ్యాచ్ అయితే, ఆయనను నమ్ముకున్నామని చెప్పుకుంటూ ఆయన యొక్క భావాలు, ఆయన మాటల్లో ఉన్న అర్థాలు తెలుసుకునే వాళ్ళు ఇంకొక బ్యాచ్. ఈ ఏడు మాటల గురించి ఈ రోజుల్లో ఎక్కువగా, అంటే I mean ఈ సీజన్లో ఎక్కువ శాతం చాలా మంది సెర్చ్ చేస్తారు. ఎందుకో తెలుసా? సంవత్సరానికి ఒకసారి మాత్రమే మీ చర్చ్లో మాట్లాడడానికి మీకు అవకాశం రావచ్చు. చాలా మందికి సంవత్సరం పొడవునా ఇవ్వలేని అవకాశం ఏడు మాటలు మాట్లాడడానికి ఇస్తూ ఉంటారు. అవునా కదా? కామెంట్ చేయండి. మీకు అలాంటి అవకాశం వచ్చిందా ఎప్పుడైనా? దాన్ని మీరు కామెంట్ చేయండి. ఎందుకు కామెంట్ చేయమన్నానో కూడా నేను తర్వాత చెప్తాను. ఈ ఏడు మాటల్లో ఏదో ఒక మాట గురించి మాట్లాడే అవకాశం రావడం నిజంగా ధన్యత. అయితే ఇక్కడ నేను ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఏడు మాటలు అనేక మంది వినాలి అని చెప్పేసి ధ్యానించి దాన్ని ప్రకటించటం కంటే దాంట్లో ఉన్న సారాన్ని గ్రహించి మొదటి జీవితానికి అప్లై చేసుకోవడానికి మనం గనక ప్రయత్నిస్తే అది మనకు ప్రయోజనకరం, ఆశీర్వాదకరం. ఓకే, దాంట్లో ఉన్న మొదటి మాట, ఏడు మాటల్లో ఉన్న మొదటి మాట ఈరోజు మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. మొదటి మాటగా చాలా మంది భావిస్తూ ఉంటారు. యాక్చువల్గా ఏడు మాటలకి ప్రాపర్ గా ఒక లైన్ అంటూ మనం ఇదే కరెక్ట్ ఫ్రేజ్ అని మాత్రం చెప్పలేం, ఇదే కరెక్ట్ లైన్ అంటూ చెప్పలేం. కొంతమంది ముందు వెనక అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ ఏడు మాటలు ఒక ముత్యం లాంటి ప్రతి మాట మన జీవితాన్ని నిలబెట్టే మాట. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు. ఎంతటి వేదనో జస్ట్ ఒక చిన్న విషయం నేను చెప్తాను. రోమా గవర్నమెంట్ కాలంలో ఉన్నటువంటి శిక్షలు భయంకరమైనవైతే అన్నింటినీ ఒక పళ్ళెంలో పెట్టేస్తే సిలువ శిక్ష అతి భయంకరమైంది. ఆ సిలువ శిక్షకి తెలి తీసుకెళ్లే ముందు కొరడాలతో కొట్టడం, ఒంటిని గాయపరచడం, కొన్ని జంతువుల ఎముకలతో చేసిన కొరడాలు వాడేవారని, కొన్ని లోహాలతో చేసిన కొరడాలు వాడేవారని కొంతమంది చెప్తా ఉంటారు. అలాగే వాళ్ళు ఈ చేతులకి కాళ్ళకి మేకులు కొట్టేటప్పుడు నరాలు చిట్లు పోకుండా కూడా జాగ్రత్త తీసుకునేవారంట. ఎందుకంటే నరాలు చిట్లు పోతే తొందరగా చచ్చిపోతాడు మనిషి. కాబట్టి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా బాధ అనుభవిస్తూ, యాతన పడుతూ, ఏడుస్తూ, కేకలేస్తూ, శాపాలు పెడుతూ అలా చనిపోయేవారు అప్పట్లో. శిలువ మరణం అత్యంత భయంకరమైంది. అయితే అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు తన కోసం ప్రార్థన చేసుకోలేదు, సంఘం కోసం ప్రార్థన చేయలేదు, శిష్యుల కోసం ప్రార్థన చేయలేదు, సమాజం కోసం కూడా సిలువ మీద ఉండి ప్రార్థన చేయలేదు. కానీ ఎవరి కోసం చేశారో తెలుసా? ఎవరైతే తనని గాయపరిచారో, ఎవరైతే తనతో ఆటలాడుకున్నారో, బంతులాడారో, నాట్యం చేశారో, ఎవరైతే ఇష్టానుసారంగా పిచ్చి వేషాలన్నీ వేశారో, ఎవరైతే ఆ వెకిలి వేషాలు ఆయనతో వేశారు, శిక్షించాలి అన్న పేరుతో వచ్చిన అవకాశాన్ని ఎవరైతే దుర్వినియోగం చేసుకుంటూ ఇష్టానుసారంగా ఆయనతో ప్రవర్తించారో ప్రతి ఒక్కరిని గురించి తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలీదు, వీరిని క్షమించవా అని ప్రార్థన చేశారు. తండ్రి యేసుక్రీస్తు ప్రార్థన ప్రశస్తమైంది, ప్రత్యేకమైంది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థన అంతా మీరు ఒకే చోట చూడొచ్చు ప్రియులారా. ఆయన మనసు అద్భుతం, ఆయన మాట అద్భుతం, ఆయన జీవన వైఖరి అద్భుతం, ఆయన చెప్పిన ప్రతి మాట విశేషమైంది, శ్రేష్టమైంది. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాటగా పరిగణించబడుతున్న తండ్రి వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు. క్షమాగుణం గురించి మాట్లాడాలంటే యేసు ప్రభువారే మాట్లాడాలి. ఎందుకంటే ఆయన క్షమించినటువంటి ఆ తీరు, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ నియమము తర్వాతి కాలంలో అనేక మంది దాన్ని ఫాలో అవడానికి ఎంతగానో దోహదపడింది. ఎంతో మంది భక్తులైన వాళ్ళు ఆయన్ని ఆదర్శంగా తీసుకున్నారు. ఎంతో మంది ఆ మాటల్ని తమ జీవితాలకు అప్లై చేసుకొని తమకు హాని చేసిన వారిని, కీడు చేసిన వారిని క్షమించేంత గొప్ప ఎత్తుకు ఎదిగారు. మీ జీవితంలో, మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో మీరు ఎదుగుంటారు కదా, ఎదగాలని ఆశిస్తుంటారు కదా. అయితే ఒక చిన్న ప్రశ్న, ఎవరైతే మేము చర్చిలో మాకు అవకాశం వస్తుంది, మేము మాట్లాడాలి, ఒక్క మాట అయినా మేము మాట్లాడాలని ఎదురు చూస్తుంటారో, ఈ మాటను బట్టి నేను అడుగుతున్నాను, ఎప్పుడైనా మీ వ్యక్తిత్వంలో మీరు ఎదిగారా? మీ వయసు ఎదగడం ఇంపార్టెంట్ కాదు, అది నిజమైన పరిపక్వత కాదు, అది నిజమైన మెచ్యూరిటీ కాదు. మనం మనకి కీడు చేసిన వాళ్ళని, మనల్ని అన్న వాళ్ళని, కారణం లేకుండా మనల్ని దూషించిన వాళ్ళని, మనల్ని గాయపరిచిన వాళ్ళని మనం ఖచ్చితంగా క్షమించగలిగే స్థాయికి ఎదగాలి. ఆ రోజున గవిని ఎదుట శిలువ మీద వేలాడిన యేసుస్వామి అందరికంటే ఎత్తులో నిలబడ్డాడు. అందరూ ఆయన్ని పోతూ వస్తూ చూస్తూ ఉన్నారు. కొందరు గేలు చేశారు, కొందరు బాధపడ్డారు, కొందరు ఏడ్చారు, కొందరు పైనుంచి దిగొచ్చేసి నిన్ను నువ్వు రక్షించుకో అన్నారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. అయినప్పటికీ ఆయన తనకున్నటువంటి పవర్స్ ని మిస్యూజ్ చేయకుండా తన యొక్క పనిని పూర్తి చేసి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళారు. ఆయన పలికిన ఏడు మాటల్లో అత్యంత శ్రేష్టమైంది, తండ్రి వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు. ఈరోజు ఈ మాటను పట్టుకుని ధ్యానించే ప్రతి ఒక్కరిని నా సహోదరులుగా, నా సహోదరిమణులుగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీ జీవితంలో మీరు ఎవరైనా క్షమించారా? క్షమించడానికి మనసు రావట్లేదండి అంటారు చాలాసార్లు, నా వల్ల కావట్లేదండి అంటారు చాలాసార్లు. అదే అలాంటి ఆలోచనల్ని, స్వయాన్ని, స్వనీతిని అన్నిటినీ అధిగమించడానికి ప్రభు మనకు సహాయం చేస్తారు. మీరు మీ యొక్క భారములను ప్రభు క్షమించిన లాగున మీరు ఒకని భారములను ఒకడు, ఒకరి యొక్క తప్పిదములను ఒకడు క్షమించుకోండి.
ఏడు మార్లు మట్టుకే కాదు, డెబ్బై ఏడు మార్ల మట్టుకు. ఒకనాడు పేతురికి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన ఆణిముత్యం లాంటి మాట అది. నువ్వు డెబ్బై ఏడు మార్ల మట్టుకు క్షమించేసే, ఏం పర్వాలేదు. అంటే నీ సహోదరుని పట్ల ఎన్నిసార్లు తప్పుగా ప్రవర్తించినా క్షమిస్తూ వెళ్ళు. అంటే ఆ రిలేషన్ ని మెయింటైన్ చేయాలి అని నువ్వు అనుకుంటే సంఘ సహవాసంలో కానీ, కుటుంబంలో కానీ, సహోదరులు కానీ, లేదా ఫ్రెండ్షిప్ కానీ ఏదైనప్పటికీ మానవీయ విలువలను కాపాడుకోవాలి అనుకుంటే క్షమాగుణం అత్యుత్తమమైన మార్గం. అలా క్షమాగుణాన్ని అవలంబించిన వాళ్ళలో అద్భుతమైన పరిచర్య చేసిన వాళ్ళు ఎంతో మంది భక్తులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, దేశాధ్యక్షులు ఉన్నారు, అద్భుతమైన పరిచర్య చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారందరూ చెప్పే ఒక్కటే మాట, యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు మాకు శిరోధార్యం, మేము ఆయన్ని నమ్ముకున్నాం, అయితే ఆయన మాటలు మేము పాటిస్తాం. అందుకే ఈరోజు నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నమ్ముకున్నారా కేవలం, లేదా ఆ మాటల్ని పాటించే వాళ్ళుగా ఉంటున్నారా? వాటిని బ్రతుకులు అవలంబించాలనుకుంటున్నారా? ఈ మాటని ఇంకా ఇంకా లోతుగా ధ్యానిద్దాం. మీరు సమయాన్ని వెచ్చించి ధ్యానించండి. అనేకులకు నిలబడి ప్రకటించటం మాత్రమే కాదు, ధ్యానించటంలో ఉన్న సౌందర్యం అత్యంత శ్రేష్టమైంది. మీ యొక్క హృదయాలను ప్రభు అట్టి రీతిగా దర్శించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు మాకు దయచేసిన ఈ ధ్యానాంశాన్ని బట్టి స్తోత్రాలు నాయన. యేసుక్రీస్తు ప్రభువారు పలికిన విశేషమైన అద్భుతమైన జ్ఞానయుక్తమైన మాట, వీరేం చేయుచున్నారు వీరికి తెలీదు, క్షమించమని. ఈరోజు ఆ మాటలు చెప్పటానికి ఆరాటపడే క్రైస్తవులుగా మేము ఉండక, అయ్యా ఆ మాటల్ని బ్రతుకులో చూపించి క్షమాగుణం కలిగి తండ్రి మేము ఏనాడు స్వనీతికి మేము వెంపర్లాడేవారుగా కాక, ఎప్పటికప్పుడు రేగిపోయేవారుగా కాక, అయ్యా మీ నామానికి మహిమ తెచ్చేవారుగా, మీ యొక్క కృపకు పాత్రులంగా మేము ఉండునట్లు సహాయం చేయమని ఈ మాటను ధ్యానిస్తున్న వారందరికీ, ఈ క్షణంలో ఈ మాటను ధ్యానిస్తున్న వారందరికీ అట్టి కృపను అనుగ్రహించి నడిపించమని కోరుకుంటూ యేసు వారి పేరట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇక మీదట మిగిలిన ఆరు మాటల గురించి కూడా మనం ధ్యానిద్దాం. ప్రతిరోజు మీకు ఒక వీడియో వస్తూ ఉంటుంది. తప్పకుండా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఛానల్లో ఉన్న మిగతా అంశాలు కూడా ధ్యానించండి. అలాగే మీరు ఎవరినైనా క్షమించలేకపోతున్నారా? క్షమించడానికి ఏం అడ్డొస్తున్నాయి మీకు? ఎలాంటి పరిస్థితులు మీరు క్షమించలేకపోతున్నారు? ఇలాంటి విషయాన్ని ఒకవేళ ఈ మాట ధ్యానించేటప్పుడు మీకు ఏమైనా అలాంటి తలంపులు వస్తే తప్పకుండా మాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకోసం ప్రార్థించడానికి మేము తప్పకుండా సిద్ధంగా ఉన్నాం. Thank you. God bless you.